హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJmec channel. Present మన బైక్ కోసం ఎంఆర్ఎఫ్ టైర్ కావాలని మనం షోరూమ్కి అయితే రావడం జరిగింది. రేడియల్ టైర్ అయితే తీసుకోవడం జరిగింది. 2800 రూపాయలు అయితే మనకి రేడియల్ టైర్ అయితే పడింది. ఇది మన బైక్ టైర్ అయితే చూడండి పూర్తిగా పోయింది. దగ్గర దగ్గర 40,000 కిలోమీటర్లు తిరిగింది. కానీ ఇంతకుముందు కూడా దీనికి ఉన్నది రేడియల్ టైర్. మనం నార్మల్ టైర్ అయితే వెంటనే దొరికేది. నాకు రేడియల్ టైర్ కాబట్టి 4 డేస్ అయితే టైం పడుతుంది తెప్పించడానికి అని చెప్పారు. 4 డేస్ అయితే మనం వెయిట్ చేయడం జరిగింది. నార్మల్ టైర్కి రేడియల్ టైర్కి రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే, నార్మల్ టైర్లో ఈ లోపల నేను కట్ చేసి చూపిస్తున్నా కదా, ఈ వైర్లు అనేది ఎక్స్ ఆకారంలో ఉంటాయి. రేడియల్ టైర్లో వచ్చేసి మనకి 90 డిగ్రీస్లో అయితే ఉంటాయి. మనకి ఈ రేడియల్ టైర్ అనేది స్పీడ్ వెళ్ళి బ్రేక్ వేసినా కూడా మనకి స్టేబుల్గా ఉంటుంది. అలాగే ఓవర్గా హీట్ కానివ్వదు. నార్మల్ టైర్తో పోలిస్తే కాస్త మైలేజ్ అయితే తక్కువ వస్తుంది, కానీ టైర్ కండిషన్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. సైడ్కి దీనికి ఇంకా కడ్డీలు అయితే ఉంటాయి మనకి స్టేబుల్గా ఉండడానికి. నేను స్ట్రైట్ అయితే కట్ చేసా, ఈ సైడ్కి అనేది అస్సలు కట్ కావడం లేదు. ఎందుకంటే మనకి స్టేబుల్గా ఉండడానికి వచ్చేసి వీటికి సైడ్కి ఎక్కువ కడ్డీలు అయితే ఉంటాయి. ఇటు సైడ్ నేను కొత్త యాషింగ్ బ్లేడ్ అయితే తీసుకొని వచ్చా, పాతది కట్ అయిపోవడం వల్ల అయినా కూడా కట్ అయితే కావడం లేదు. మనకి అంత స్ట్రాంగ్గా అయితే ఉంటుంది లోపల. బైక్ తీసుకున్న కొత్తలో ఒక పంచర్ అయితే అయింది. ఎయిర్ లీక్ అవ్వడం, పంచర్ అవ్వడం అటువంటివి జరిగితే టైర్ మార్చేద్దామని మనం అయితే ఎదురు చూసాం. కానీ ఇది మనకి ఆ అవకాశం అయితే లేదు. బ్యాక్ టైర్ వచ్చేసి 25 కిలోమీటర్స్కి అయితే పూర్తిగా అరిగిపోయింది. అది ఎయిర్ బబుల్స్ వచ్చి. మనకి ఫ్రంట్ టైర్ వచ్చేసి 40,000 కిలోమీటర్స్ అయితే వచ్చింది. హెవీ వెహికల్స్ కానీ, మనకి స్పీడ్ వెళ్ళే వెహికల్స్ కానీ, మలుపులు ఎక్కువగా ఉండే చోట తిరిగే వెహికల్స్ కానీ ఈ రేడియల్ టైర్ అయితే యూజ్ చేయండి, లైఫ్ అయితే ఉంటుంది.